ఈ నగరానికి ఏమైంది? ఒక పక్క నిశ్శబ్దము, ఒక పక్క సైలెంటు. ఎవరు మాట్లాడరే, మన హక్కుల కోసం పోరాడరే అని మన బి కొత్తకోట నడి సెంటర్లో నిలబడి మదనపల్లిలో ఇస్తా ఉన్నారు, పుంగనూరులో ఇస్తా ఉన్నారు, పలమనేరు, పీలేరు, కలికిరి, చిత్తూరు, కదిరి, గుర్రంకొండ, రాయచోటి, కడప, కర్నూలు అన్ని చోట్ల ఇస్తా ఉన్నారు. కానీ మన కొత్తకోటలో ఇచ్చే నాదుడే లేడా, లేడా, లేడా అని ఆరు ఊర్లకు వినబడేలాగా అరిచేసరికి
సంజానే తోనే తాని నేనానో
అని ఈ అన్న వచ్చి, ఏమి ఇస్తా ఉన్నారు మామ అక్కడంతా అన్నాడు. ఆఫర్స్, ఆఫర్స్, ఆఫర్స్ అని అరిచా. ఓసి అంతేనా, ఇటు ఓ లుక్కేయ్ మామ అని మన కొత్తకోట PTM road water tank దగ్గరలో గల ఎంఎస్ ఫ్యాషన్స్ కి తీసుకెళ్లాడు. ఈ షాపులో అన్నిటికంటే ఆఫర్స్ ఎక్కువగా ఉన్నాయి మామ. కేవలం 999 రూపాయలకి ఎనిమిది స్వెట్ షర్ట్స్, కేవలం 199 రూపాయలకి కాటన్ షర్ట్స్, 1000 రూపాయలకైతే ఐదు షర్ట్స్ వస్తున్నాయి. Formal shirt, formal pant combo వచ్చేసి కేవలం 699 రూపాయలు మాత్రమే. ఇక ప్రీమియం క్వాలిటీ షర్ట్స్ ఉన్నాయి మామ, నీ జీవిత చరిత్రలోనే చూసిండవు. అట్లాంటి షర్ట్లు కూడా 1000 రూపాయలకి మూడు మామ. ఇక భుజాల కిందకు జారిపోయే అదే మామ డ్రాప్ షోల్డర్ టీ షర్ట్స్ 1000 రూపాయలకి మూడు మామ. Jeans pant and shirt combo offer వచ్చేసి ఓన్లీ 999 రూపాయలు మామ. అవును మామ, నువ్వు వినింది నిజమే మామ. ఏ జీన్స్ ప్యాంట్ అన్నా ఎత్తుకో, ఏ షర్ట్ అన్నా ఎత్తుకో మామ, ఓన్లీ 999 మాత్రమే. ఇక cotton cargo pant and shirt combo వచ్చేసి 899 రూపాయలు మాత్రమే మామ. ఇన్ని అద్భుత ఆఫర్లు, ఇన్ని డిస్కౌంట్లు మన కొత్తకోటలో మొట్టమొదటిసారిగా మన ఎంఎస్ ఫ్యాషన్ లో లభిస్తా ఉన్నాయి మామ. ఒక్కసారి నీ సొంత బండి మీద వచ్చి చూసిపో మామ. కేవలం బట్టలే కాదు మామ, అన్ని రకాల mobiles sales, service and spare parts లభిస్తా ఉన్నాయి మామ.